Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం మూడు నాలుగు ఐదు తరగతులకు సంబంధించి ఈవీఎస్కి రానున్న ఎఫ్ఏ టూకి టూల్ వన్కి ఏ క్వశ్చన్ ఐటమ్స్ ఇవ్వచ్చు, టూల్ త్రీకి ఏ ఏ క్వశ్చన్ ఐటమ్స్ ఇవ్వచ్చు అంటే ప్రాజెక్ట్ పనులకి, అలాగే వాళ్ళ ప్ర భాగస్వామ్యం తెలుసుకోవడానికి పార్టిసిపేషన్ అండ్ రెస్పాన్సెస్ తెలుసుకునే టాస్క్లకు సంబంధించి మూడేసి ఎగ్జాంపుల్స్లో మీకు మూడు నాలుగైదు తరగతులకి క్వశ్చన్ ఐటమ్స్ ఇచ్చాను. అందులో మీకు ఏదో ఒకటి వాళ్ళ చేత ప్రిపేర్ చేయించి రాయించండి. ఓకే, ఫస్ట్గా ముందు మనం ఈవీఎస్కి సంబంధించి టూల్ వన్ క్లాస్ త్రీ చూద్దాం. ఫిల్ ఇన్ the table అని చెప్పి యానిమల్ సౌండ్స్ ఇద్దాం. వాళ్ళ చేత యానిమల్ సౌండ్స్ అనేవి బాగా ప్రిపేర్ చేయిస్తారు ఆల్రెడీ కనుక వాళ్ళు ఏవో ఒక ఐదు యానిమల్స్ నేమ్స్ని వాళ్ళే సెలెక్ట్ చేసుకోమని చెప్పి వాళ్ళ సౌండ్స్ పక్కన ఎగ్జాంపుల్ క్యాట్ మ్యూ, డా డాగ్ బార్క్ అలా రాసుకుని ప్రజెంట్ చేయమని చెప్పచ్చు. లేదా రెండోది write G for good touch, B for bad touch అని చెప్పి మీరు ఇక్కడ కొన్ని ఆ టచ్ ఐటమ్స్ అనేవి ఇవ్వండి. Parents hug, brother pulling your cheeks, someone touching your private parts, pat from your teacher, someone hurting you, ఇలాగా దాని వాళ్ళు బ్రాకెట్లో బీజీ అనేది రాయగలిగినప్పుడు దాన్ని మీరు చూస్తారు. తర్వాత ఇక్కడ మూడో దాంట్లోని do the action of hand wash steps and draw any two steps. Hand wash steps అలాగే మనకు స్వచ్ఛ స్వచ్ఛతా పక్వాడు కూడా అవుతుంది కనుక ఈ టైంలో అవి మనం చేయిస్తాం కనుక హ్యాండ్ వాష్ స్టెప్స్ అనేవి సరిగ్గా చేశారా లేదా చూసి ఏమైనా రెండు స్టెప్స్ని వాళ్ళు డ్రా చేయగలిగితే వాళ్ళకి ఎలాగొస్తే అలా డ్రా చేయిస్తే అది మీరు టూల్ వన్కి ఇవ్వచ్చు. ఇప్పుడు టూల్ త్రీ చూద్దాం. టూల్ త్రీ ప్రాజెక్ట్ పనులకి వచ్చేసరికి ఇక్కడ ఫిల్ ఇన్ the table అయితే fill the table fill the table అని చెప్పి బర్డ్స్ సంబంధించి అంటే వాళ్ళు యానిమల్స్ అరౌండ్ అస్లోంచి తీసుకున్నాం. Can fly cannot fly అనేవి ఒక మూడేసి బర్డ్స్ నేమ్స్ని వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఇది ఆల్రెడీ మనం చేసి ఉన్న టాస్కే కనుక విద్యార్థులు చక్కగా రాయగలుగుతారు. రెండోది లేకపోతే write food items you like to eat, food items ఏమైనా వాళ్ళని రాయమని చెప్పొచ్చు. ఇది క్లా మన యూనిట్ ఫైవ్లో food keepers keeps us fit and హెల్తీలోంచి తీసుకున్నాం, ఇది రాస్తారు. ఇలాగే మూడవది write the parts of the body which helps us to do the following activities. Parts of the body రాయించవచ్చు. అవి చూడండి నాకు బ్రాకెట్లో అవి యాక్టివిటీస్ ఏంటి, running, cooking, drinking, eating, seeing. అక్కడ టేబుల్ ఇచ్చాం, యాక్టివిటీ బాడీ పార్ట్. దీన్ని వాళ్ళు నీట్గా వాళ్ళ యొక్క అసెస్మెంట్ బుక్లెట్లోని చక్కగా ఎక్కించుకుని తర్వాత దానికి సంబంధించి రన్నింగ్ అనేసరికి ఆ బాడీ పార్ట్ని అక్కడ రాయదలుచుకుంటారు కనుక ఇది కూడా వాళ్ళకి కొంచెం బాగా ప్రాక్టీస్ చేయిస్తే బాగా రాయగలుగుతారు. టూల్ వన్కి సంబంధించి విద్యార్థి యొక్క రెస్పాన్సెస్, పార్టిసిపేషన్ చూడండి. వాళ్ళు బాగా పార్టిసిపేట్ చేయగలిగి చేయగలిగితే మీకు మార్క్స్ ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ ప్రాజెక్ట్కి మాత్రం ప్రజెంటేషన్ చూడండి, వాళ్ళ అండర్స్టాండింగ్ వాళ్ళు వాళ్ళు దాన్ని చెప్పగలుగుతున్నారా అయితే మాత్రం మీరు ఫైవ్ మార్క్స్గా చేసుకుని తప్పులు ఉన్నవాడు మైనస్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు క్లాస్ ఫోర్ చూద్దాం. క్లాస్ ఫోర్ మనకి టూల్ వన్ చూసినట్లయితే ఇక్కడ టూల్ వన్లో టూల్ వన్లో వన్ ప్రాజెక్ట్ ఏంటంటే list out the mid day meal food items and write down day wise in a table. ఇది ఆల్రెడీ వాళ్ళ యొక్క ఈవీఎస్ టెక్స్ట్ బుక్లో ఉంది కనుక వాళ్ళు వాళ్ళు ఈ పాటికే మన స్కూళ్ళలో ఎండిఎం అనేది ఎక్కడ పెడితే అక్కడ చార్ట్ డిస్ప్లే చేస్తాం. థరోగా వాళ్ళ చేత వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు ప్రాక్టీస్ చేయించండి. అది వాళ్ళు రాయగలిగితే చక్కగా మీకు ఇవ్వగలిగితే మీరు దీనికి ఐదు మార్కులు దర్జాగా ఇవ్వవచ్చును. రెండోది చూసినట్లయితే ఇది కొంచెం డయాగ్రామ్స్తో కూడుకుంది. దీన్ని మీరు చార్ట్ రూపంలో ప్రజెంట్ చేసుకోవడం వాళ్ళని మ్యాచ్ చేయమని చెప్పచ్చు, లేదా బోర్డు మీద డ్రా చేసుకోవడం వల్ల ఆ స్పాట్లో ఆ రోజు ఎగ్జామ్ పెట్టినప్పుడు అసెస్మెంట్ చేసేటప్పుడు ఇవ్వచ్చు. చూడండి అక్కడ మ్యాచ్ the following, అక్కడ ఒక బీక్ అంటే సారీ వాటి నైల్స్ అనేవి ఉన్నాయి వాళ్ళ అక్కడ పక్షులకు సంబంధించి, వాటిని వాళ్ళు ఆ నైల్స్కి సంబంధించి ఆ గోల్డ్ అనే వేటిని ఐడెంటిఫై చేసి వాళ్ళు చక్కగా దాన్ని మ్యాచ్ చేయాలి. ఇది కూడా వాళ్ళ యొక్క వర్క్ బుక్లోని చక్కగా ఇవ్వడం జరిగింది. వాటిని వాళ్ళు ఐడెంటిఫై చేస్తే కరెక్ట్గా మీరు వాటికి మార్క్స్ ఇవ్వచ్చు. తర్వాత third one, write any two activities that you can do with your these parts. అంటే వాళ్ళ యొక్క వాటి పార్ట్స్తో యాక్చువల్లీ ఇది మన టెక్స్ట్ బుక్లో కానీ వర్క్ బుక్లో కానీ కళ్ళ కోసమే ఇచ్చారు. దాన్ని మనం ఇలా కూడా మనం చేసి వాళ్ళ యొక్క ఐక్యూని మనం టెస్ట్ చేయొచ్చు. ఇది మీరు టూల్ వన్కి ఈ విధంగా ఇవ్వచ్చు. రెండేసి యాక్టివిటీస్ రాయండి అని చెప్పి అక్కడ ఒక టేబులర్ ఫామ్ ఇచ్చాం. అయితే ఇది మీరు బోర్డు మీద విద్యార్థి చేత రాసుకోమని చెప్పి తనను ఆన్సర్ రాయమని చెప్పించవచ్చు. తర్వాత ప్రాజెక్ట్ వర్క్. ప్రాజెక్ట్ వర్క్ అనేసరికి ఇక్కడ ఏం చేస్తారంటే ఫోర్త్ క్లాస్కి సంబంధించి first one, draw any two sense organs and write one sentence of how to care care of them, how to take care of them.
వాళ్ళు ఒక ఒక సెన్స్ ఆర్గాన్స్ ఏమైనా రెండు రాయొచ్చు. యాక్చువల్లీ ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్లో మనం ఏమైనా రెండు సెలెక్ట్ చేసుకుని వాటిని ఎలా కేర్ తీసుకోవాలన్న టూ ప్రికాషన్స్ రాయాలి. ఆల్రెడీ అక్కడ వాళ్ళకి ఐస్ గురించి ఇవ్వడం జరిగింది. అలాగే ఇయర్స్ కూడా ఏం చేయాలన్నది టీచర్ వాళ్ళతో అలాగే డిస్కస్ చేస్తారు కనుక వాళ్ళు కూడా రాయగలుగుతారు. ఇప్పుడు రెండోది, list out the food items that you preserve at home for long periods. Preserve చేసిన ఫుడ్, ప్రిజర్వేషన్ చేసిన ఫుడ్ని మనం ఉంచుతాం కదా, వాటిని రాయాలి. దానికి ఒక టేబులర్ ఫామ్ కూడా మనం ఈ విధంగా ఇవ్వచ్చు. చూడండి, serial number, name of the food item, preservation process. ఈ ఇది కూడా టేబుల్ ఆల్రెడీ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఐదో యూనిట్లో అవుతుంది కనుక వాళ్ళు మంచి ప్రాక్టీస్ అయి ఉంటారు కనుక వాళ్ళు ఈజీగా రాయగలుగుతారు. దీనికి సంబంధించి ఐదు ఫుడ్ ఐటమ్స్ని రాసి ఆ ప్రిజర్వేషన్ మెథడ్స్ రాసేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం రెండో దానికి సంబంధించి వాళ్ళని టెస్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ కింద మనం చూసుకుంటాం. ఇప్పుడు మూడో దానికి మనం చూసినట్లయితే ఇక్కడ draw your face and name draw your face and name the parts of your face. ఇది కూడా మనకి వాళ్ళ వర్క్ బుక్లో ఉన్నది. అంటే ఇక్కడ డ్రా చేస్తారు. అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నే ఆ పార్ట్స్ని ఫేస్ యొక్క డ్రా చేసి ఆ ఐదు పార్ట్స్ ఎన్ని ఉంటే అన్ని వాళ్ళు ఆ పార్ట్స్ని ఇస్తారు. ఆ ఫేస్కి కూడా చక్కగా రంగులు వేసుకుంటే మీరు మార్క్స్ ప్రాజెక్ట్ కింద ఇవ్వచ్చు. ఓకే, ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ చూద్దాం. క్లాస్ ఫైవ్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ వన్ టూల్ వన్లోకి what is the balanced food, balanced diet, give examples అది ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ బ్యాలెన్స్డ్ ఫుడ్, బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనకు ఆల్రెడీ ఫుడ్ పాఠం అయిపోయింది కనుక వాళ్ళు దాంట్లో రాస్తారు. ఇప్పుడు వాళ్ళకి అగ్రికల్చర్ అనేది అవుతుంది. దానిలో మనకు బ్యాలెన్స్డ్ డైట్ అనేది ఎగ్జాంపుల్స్ సహా ఇవ్వడం జరిగింది కనుక వాళ్ళు ఈజీగా దాన్ని చెప్పగలుగుతారు, రాయగలుగుతారు. తర్వాత రెండోది, name the name the kind of clothes we wear in different seasons, fill the table అని చెప్పి కైండ్ ఆఫ్ క్లోత్స్ ఏమైనా రకరకాల clothes above according to seasons అన్నమాట. డిఫరెంట్ సీజన్స్లో మనం వేసుకునే దుస్తులు. ఇది పాఠం కూడా వాళ్ళకి అయిపోయింది. ఇది మనం ఆగస్టులో చెప్పుకున్నాం కనుక దీన్ని వీళ్ళు ఇక్కడ ఒక టేబులర్ ఫామ్లో మనం వాళ్ళకి ఇస్తే దాన్ని వాళ్ళు నింపుతారు. అది ఒకసారి చూడండి ఏ విధంగా టేబులర్ ఇవ్వాలో అన్నది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇక్కడ మీరంతా ఇది బోర్డు మీద క్వశ్చన్ ఐటమ్ రాసేసి వాళ్ళ చేత రాయించుకోమని చెప్పచ్చు. చూడండి ఇక్కడ ఇలాగా serial number, season, kind of clothes అని చెప్పి ఇవ్వడం ద్వారా విద్యార్థులు అక్కడ మనకున్న ఎన్ని ఒక నాలుగు ఐదు మనకు మహా అయితే ఒక ఫోర్ సీజన్స్ ఆ త్రీ సీజన్స్ ఉన్నాయనుకోండి, ఆ త్రీ సీజన్స్ సంబంధించి ఏ ఏ దుస్తులు ధరిస్తారన్నది వాళ్ళు వివరంగా రాస్తారు. ఇది ఈ రకంగా ఇక్కడ మనం ఇచ్చుకుంటాం. ఇప్పుడు టూల్ వన్కి సంబంధించి థర్డ్లో మనం third example, third test item ఏంటంటే what are the crops cultivated in your village. ఇవన్నీ డిస్కషన్లో ఉన్నాయి, విద్యార్థుల చేత డిస్కషన్ చేయించుకోవాలి. What are the crops cultivated in your village, మనకి మ్యాప్, ఆంధ్ర మ్యాప్ చూపించి ఆ మ్యాప్కి సంబంధించి ఏ విలేజ్లో ఏది పాపులరో, పాపులర్ కల్టివేషనో అక్కడ ఇవ్వడం జరిగింది కనుక దాన్ని మీరు డిస్కషన్లో వాళ్ళు వాళ్ళు సేకరించి రాయడం కూడా చెప్పచ్చు. List out the crops which grow which grow in your district. ఇక్కడ మీ ఊరిలో ఏం పండుతాయి, మీ జిల్లాలో ఏవి ఫేమస్ అని చెప్పి అడగడం ద్వారా మీరు ఇక్కడ విద్యార్థుల్ని టెస్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి విద్యార్థులకు మనం ముందుగానే ఈ టాస్క్ ఇస్తే వాళ్ళే కొంచెం ఇన్ఫర్మేషను గ్యాదర్ చేస్తారు. ఇక్కడ ఎవరైతే పెర్ఫార్మెన్స్ చక్కగా ఉండి వాళ్ళ పార్టిసిపేషన్ బాగుండి యాక్టివ్గా రెస్పాన్సెస్ ఉన్నాయో వాళ్ళకి మీరు ఫైవ్ మార్క్స్ వరకు వితౌట్ ఎనీ స్పెల్లింగ్ కరెక్షన్స్ అయితే వాళ్ళు ఫైవ్ మార్క్స్ వరకు ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఫిఫ్త్ క్లాస్కి సంబంధించి ప్రాజెక్ట్ సంబంధించి ఒక మూడు ప్రాజెక్టులు ఏంటో చూద్దాం. First fifth class complete the following table అని చెప్పి ఒక టేబుల్ని మనం కిందన ఇస్తాం. కంప్లీట్ the following table ఏంటంటే అది సీరియల్ నెంబర్, పార్ట్స్, ఫంక్షన్స్. ఇది వాళ్ళకి ఆల్రెడీ ఒక tabular of prescribe body parts ఇచ్చారు. కానీ ఇక్కడ మనం అన్ని పార్ట్స్ యొక్క ఫంక్షన్స్ వాళ్ళకి తెలియాలి కనుక వాళ్ళ నాలెడ్జ్ని టెస్ట్ చేయడానికి ఇక్కడ మనం డిఫరెంట్గా ఇస్తున్నాం. అది అలాగే హార్ట్, లంగ్స్, బ్రెయిన్. హార్ట్కి సంబ సంబంధించి పంపింగ్ బ్లడ్ అని రాశారనుకోండి సరిపోతుంది. లంగ్స్కి రెస్పిరేషన్ సిస్టమ్ అని చెప్పి ఆ విధంగా వాళ్ళు గ్యాదర్ చేసి రాస్తారు. ఇప్పుడు రెండోది చూడండి, properties of air. Properties of air. ఆ ఎయిర్కి సంబంధించి ప్రాపర్టీస్ ఒక బాక్స్లో ఒక మైండ్ మ్యాప్ కింద మనం రాయించవచ్చు. అవి చాలా బాగుంటాయి. అవి వీలైతే వాళ్ళకి ఇంకా వీటిని డయాగ్రామ్స్తో కూడా మనకి ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో కనుక వాళ్ళు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉన్న చిల్డ్రన్స్ అయితే మీరు డయాగ్రామ్స్ కూడా వేయించి ప్రాజెక్ట్ కింద సబ్మిట్ చేయమని చెప్పచ్చు. ఇది ఒక విధానము. వీటికి మీరు పార్టీ వాళ్ళ యొక్క ప్రజెంటేషన్ బాగుండి, స్కిల్స్ బాగుండి, అలాగే వాళ్ళు అండర్స్టాండింగ్ కానీ ఉంటే మీరు మార్క్స్ ఇచ్చుకోవచ్చు. అలాగే third one, Write the different stages in cultivation of paddy. Write the different stages in cultivation of paddy. ఇక్కడ కల్టివేషన్ ఆఫ్ ప్యాడీలో ఒక లెవెన్ స్టెప్స్ ఉన్నాయి మన text book, as per the text book. ఆ టెక్స్ట్ బుక్లో అగ్రికల్చర్లో వాళ్ళు చదివి రాయగలిగితే పర్వాలేదు, ఒక టెన్ అయినా కరెక్ట్గా రాస్తే మీరు ఫైవ్ మార్క్స్ ఇవ్వచ్చు. Okay teachers, thank you, thank you for watching. If you like the video, hit hit the like button and subscribe my channel. I will give the all the F A two related tool one, tool three test items in this video's description. Go through the video and watch remaining videos of remaining subjects. Thank you, thank you for watching and please support me. Thank you.